సర్వమంగళ మాంగే శివే సర్వార్థ సాధికే శరణ్యయింబకే దేవి నారాయణే వాగర్తావివ వాగర్తాభి వాగర్త ప్రతిపత్తి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులను కనుక పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మేన రాశిలో తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు జన్మరాశిలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ప్రధానంగా ఉన్న ఉద్యోగంలో బదిలీలకి అవకాశం కనిపిస్తోంది నూతన అవకాశాలు కానీ వ్యాపారాభివృద్ధి కానీ లేకపోతే నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ ఉన్న వ్యాపారాన్ని విస్తరించడం కానీ జరిగేటువంటి అవసరం కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మేషరాశి వారికి పని భారము శ్రమ అదనపు పని వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే నూతన అవకాశం కానీ నూతన ఉద్యోగం కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ లేకపోతే ఉన్న స్థలము నుంచి మరో స్థలానికి స్థానచరణం కానీ లేకపోతే ఉన్న కార్యాలయంలోనే ఒక గది నుంచి మరొక గది అయిన మార్పు కనిపిస్తుంది ఈ మార్పు లాభదాయకంగానే ఉంటుంది అనవసరంగా ఆలోచించి భయపడాల్సిన పని లేదు మేషరాశి వారికి ఇది ఒక నూతన అవకాశంగా భావించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరింతగా ఆదాయాన్ని బాధ్యతలను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని అర్థం చేసుకోండి ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు వరకు కూడా ఆయన ద్వితీయ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఈ రకంగా మేషరాశి వారికి ఆయన ద్వితీయ భావంలో తన సంచారాన్ని మే పద్నాలుగు వరకు కొనసాగించడం వల్ల వారి మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో ఒక ఉన్నత స్థానాన్ని అందుకోగలుగుతారు ఒక గుర్తింపును తెచ్చుకోగలుగుతారు కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఒక శుభ పరిణామం మీకు చోటు చేసుకుంటుంది అలాగే పూర్వపుణ్యం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పని కూడా కార్యరూపం దాల్చి అది ఆచరణ సాధ్యమై సత్ఫలితాలని అందుకోగలుగుతారు ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు మేషరాశి వారికి వేయంలో శుక్ర సంచారం కుటుంబ సౌఖ్యాన్ని అలాగే మీ మాటకు విలువను స్త్రీజన సహకారాన్ని జీవిత భాగస్వామి యొక్క సహకారాన్ని సమాజంలో కొంతమంది మంచి వ్యక్తుల యొక్క సహకారాన్ని అందిస్తుంది ఈ కారణం చేత సమాజంలో మీరు చేసేటువంటి కొన్ని కార్యక్రమాలకు మంచి గుర్తింపు లభిస్తుంది విందు వినోదాల్లో పాల్గొంటారు శుభకార్యాల నిర్వహణ సంతానం విషయంలో కూడా శుభపరిణామాలు చోటు చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ శుక్ర గ్రహము సంచారం వల్ల మేషరాశి వారికి ఇక రాహువు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఆయన మే పద్దెనిమిది తర్వాత ఆయన వెనుకకు కుంభ కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల మే పద్దెనిమిది తర్వాత ఈ రాహుగ్రహము పదకొండవ భావములో లాభ భావములో కుంభరాశిలో సంచరించడం వల్ల మేషరాశి వారికి విపరీతమైనటువంటి ధనయోగానికి విపరీతమైనటువంటి లాభానికి నూతన అవకాశాలకు ధైర్యంగా మీరు చేసేటువంటి కార్యక్రమం అంతా కూడా విజయవంతం కావడానికి దోహదపడుతుంది అలాగే విదేశీ వ్యవహారాలు కానీ నూతన వ్యక్తుల పరిచయం కానీ నూతన అవకాశాలు కానీ వీరికి అనుకూలంగా ఉండడానికి ఎంతగానో మంచి అవకాశంగా పదకొండవ భావంలో రాహు సంచారాన్ని చెప్పుకోవచ్చు ఇక కేతువు ఎప్పటి నుంచో కన్యా రాశులు సంచరిస్తున్నాడు ఆయన మే పద్దెనిమిది వరకు ఉన్న సంచారాన్ని కొనసాగిస్తారు ఆ కారణం చేత మే పద్దెనిమిది వరకు ఈ మేషరాశి వారు కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు అలాగే అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా సష్టమభావుల కన్యా రాశులు కేతు సంచారం మే నెల పద్దెనిమిది వరకు రుణ రోగ శత్రు విముక్తిని ప్రసాదిస్తుంది భగవంతుని ఆశస్సులను అందిస్తుంది ఒక నిరాడం మీరు పోటీ ప్రపంచంలో మీ తిన శైలిలో విజయాలను అందుకోగలుగుతారు ఈ రకంగా మేషరాశి వారికి సూర్య భగవానుడు నూతన ఉద్యోగాన్ని స్థాన చలనాన్ని అందిస్తుండగా గురువు వారికి పద్ మే పద్నాలుగు వరకు మంచి విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తున్నాడు శుక్రుడు వ్యయంలో ఈ నెలంతా కూడా సౌఖ్యాన్ని కుటుంబ సౌఖ్యాన్ని స్త్రీజన సహకారాన్ని అందిస్తున్నాడు రాహు మే పద్దెనిమిది తర్వాత లాభ భావంలో పదకొండవ భావంలో కుంభరాశిలో విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తున్నాడు మే పద్దెనిమిది వరకు కేతువు సష్టమభావంలో హృదరోగ శత్రు విముక్తిని అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు ఇక రెండు వేల ఇరవై ఐదు మే నెల గాను మేషరాశి వారికి జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థభావంలో కర్కాటక రాశిలో బలహీన పడినప్పటికీ మిశ్రమ ఫలితాలను అందిస్తాడు కొన్ని విషయాల్లో సంతోషకర విషయాల్ని కొన్ని విషయాల్లో కాస్త ఖర్చుల్ని వాహన సమస్యల్ని అందించే వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ షష్టాధిపతి బుధుడు వ్యయములో మీనరాశిలో సంచరించడం వల్ల అభివృద్ధి విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి ఆర్థిక పరమైన విషయాలలో కొన్ని రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తుంది బ్యాంకు లావాదేవీలు కానీ ఇతరత్ర రుణ సంబంధించిన విషయాలంతా కూడా కాస్త చికాకును కలిగించే విధంగా ఉంటుంది ఇక దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు పన్నెండవ ఇంట అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు మీకు ఏలునాట శని మొదటి భాగం ప్రారంభమైంది వేయ శని వల్ల పని భారం పెరుగుతుంది శ్రమ అధికమవుతుంది శారీరకమైనటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది పని వారు సక్రంగా చేయక ఇంట బయట కూడా వారి వల్ల కొన్ని పనులు నిలిచిపోయేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది ఈ రకంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో కుజుడు బుధుడు శనిగ్రహాలు ప్రధానంగా ప్రతికూలంగా సంచరించడం వల్ల చిన్న చిన్న సమస్యలు తప్పద తప్పదని తెలుస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ మేషరాశి వారు తప్పనిసరిగా వేయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వర ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజలు నిర్వహించండి అంతటి అవకాశం లేని వారు శనివారం రోజు పరమేశ్వరుడికి పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు కాస్త ప్రతికూలంగానే సంచరిస్తున్నాడు ఈ మే ఆరు వరకు వేయములో ఆ తర్వాత అతను జన్మరాశులు సంచరించడం వల్ల కాస్త బుధగ్రహము ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది ఈ కారణం చేత ఈ బుధగ్రహం యొక్క ప్రతికూలత వల్ల మీరు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించి శ్రీరామ రక్ష స్తోత్రం చదువుకోండి అలాగే చతుర్థభావంలో కుజదోషం కాస్త మిశ్రమ ఫలితాలను అందిస్తుంది కనుక మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకాన్ని నిర్వర్తించండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ మేషరాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోలుకుంటూ సర్వే జనా సుఖినంతు నమస్కారం